హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో శరీరానికి చలువ చేసే సగ్గుబియ్యం సేమియా పాయసం కొలతల ప్రకారంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి. పాయసం చల్లారిన తర్వాత కూడా చిక్కపడకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ తోటి చాలా రుచిగా ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ కమ్మటి సగ్గుబియ్యం సేమియా పాయసం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే నేను కూడా ఒక టీ గ్లాసు లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గ్లాసు సగ్గుబియ్యంకి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఒక్క గంట పాటు అయితే నానబెట్టేసుకోండి. ఇలా సగ్గుబియ్యం ఒక గంట నానిన తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇక్కడ ముందుగా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోండి. నాకు ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందండి. నెక్స్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అదే గిన్నెలోకి మరొక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం ఏ గ్లాస్తో తీసుకున్నాము సగ్గుబియ్యం సేమ్ అదే టీ గ్లాస్ తోటి అయితే నేను ఒక టీ గ్లాసు సేమియా వేసుకుని లో ఫ్లేమ్లో లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఏమాత్రం కూడా మాడిపోకూడదు. అవి నిదానంగా ఫ్రై చేసుకోండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. అలా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగానే నానపెట్టుకున్నాం కదండి ఈ సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని వాటర్తో సహా వేసేసుకోండి. ఇప్పుడు మరలా మరొక టీ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసేసుకోండి. ఇక్కడ మొత్తం మనము ఒక మూడు టీ గ్లాసుల వరకు అయితే వాటర్ వాడాము. ఇప్పుడు చక్కగా వీటినైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి. సగ్గుబియ్యం ఊరికనే అడుగు పట్టేస్తాయి. సో మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ మనకి ఈ సేమియా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా పట్టుకుంటే మీకు తెలుస్తుందండి. మరీ సాఫ్ట్గా ఉడికించుకోవద్దు. సేమియా ఈ విధంగా కొంచెం లైట్గా పొడి పొడిగా ఉండాలి. పట్టుకుంటే కొంచెం జస్ట్ మనకి బ్రేక్ అయినట్లుంటే సరిపోతుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ మనం పాలు వేసిన తర్వాత ఉడికించుకుంటాము. సో ఎయిటీ పర్సెంట్ వరకు ఇలాగ ఉడికిన తర్వాత ఇందులోకైతే నాలుగు టీ గ్లాసులు పాలు వేసుకోండి. చిక్కటి పాలు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను మీకు చూపించే ఈ క్వాంటిటీ అయితే ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఈ పాయసము. ఇలాగ పాలు కాచిన పాలు వేసుకోవాలి, పచ్చి పాలు వేసుకోవద్దండి. కాచిన పాలు గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, బాగా వేడిగా ఉన్నా కూడా పర్వాలేదు. ఈ పాలను ఈ విధంగా ఒక నాలుగు టీ గ్లాసులు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇలాగా మనకి ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకోండి. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. జనరల్గా అయితే ఒకటిన్నర టీ గ్లాసుల వరకు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. మనము ఏ టీ గ్లాస్తో వేసుకున్నామో సగ్గుబియ్యం సేమ్ అదే టీ గ్లాస్ తోటి నేను ఒక వన్ అండ్ హాఫ్ పంచదార అయితే వేసాను. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పంచదార కూడా మొత్తం కరిగిపోవాలి. అలాగే లాస్ట్లో ఈ విధంగా కొంచెం యాలకుల పొడి వేసేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు అలాగే కిస్మిస్లు కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఫస్ట్ అయితే మనకి ఈ విధంగా కొంచెం లూజుగా, చాలా లూజుగా అనిపిస్తుందండి. కరెక్ట్గా మనకి చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఈ కొలతలతోటి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, అస్సలు చిక్కపడదు, ఇక ఇలానే ఉంటుందండి ఎంతసేపు అయినా కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని అయితే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నా వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను. Thanks for watching.